ఉన్నదమ్మా. ఇల్లులు గిల్లంతలు మంచిగా ఉండే ఇట్లా పాడబడ్డ గుళ్ళల్లో పూజ చేస్తూ ఉన్నావు. అమ్మా ఓ బిడ్డ కానా, ఈ పాడబడ్డ గుళ్ళల్లో ఏమో కొట్టుకున్నా అని ఎనుకులు ఆడుకుంటా ఉన్నారు. నీది ఎవరు ఉన్నదమ్మా బిడ్డ కానా, ఏ పల్లె ఉన్నదమ్మా ఓ బిడ్డ, ఎవరు ఉన్నదమ్మా ఓ బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా ఓ బిడ్డ, నీ ఊరు పేరు చెప్పారాదే బిడ్డ కానా, పల్లె పేరు చెప్పారాదు బిడ్డ కానా, పట్టవేల రాజు పేరు నా రాజు పేరు చెప్పారాదు ఓ బిడ్డ. ఏ ఊరు ఏ పల్లె పట్టవేల రాజు ఎవరు, రాని పేరు ఎవరు, ఏ ఊరు ఉన్నా ఏం బాధలు వచ్చిన నాతోడు చెప్పవు బిడ్డు.
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, ఊరు పేరు అడిగినావా జంగమయ్యా, పల్లె పేరు అడిగినావా జంగమయ్యా, నా పల్లె పేరు అడిగినావా జంగమయ్యా, నా పేరు అడిగినావా జంగమయ్యా. అయ్యో జంగమయ్యా, నా పల్లె పేరు అడిగినవు, నా పేరు అడిగినవు, భర్త పేరు అడిగినవే జంగమా. నేను ఏమంట చెప్పావాలే జంగమయ్యా, ఏమంట చెప్పావాలే జంగమయ్యా. శుభసేన పట్నమైనా నాదున్నదా, శుభసేన మహారాజు నా నా భరత, నా భర్త శుభసేన మహారాజు, నా పేరు సుభద్రదేవి జంగమా. నాకు ఒక కొడుకు పుట్టినాడే జంగమయ్యా, ఒక కొడుకు పుట్టినాడే జంగమయ్యా. అయ్యా జంగమయ్యా, శుభసేన పట్నం, శుభసేన పట్నమే శుభ అటువంటి శుభసేన మహారాజు, నా పేరు సుభద్రదేవి అంటారయ్యా.
అమ్మా ఓ బిడ్డ సుభద్రాదేవి, పాడుపడ్డ గుళ్ళల్లా ఎమ్మ కొట్టుకున్నా ఎనుకులు ఆడుకుంటాను, నీకు ఏం బాధ వచ్చింది నాతోడు తెలపవమ్మా.
వచ్చిన జంగమయ్య ఏమన్నాడు? ఓ బిడ్డ సుభద్రదేవి, నీది ఏ ఊరు ఉన్నదే బిడ్డ, నీది ఏ దేశం ఉన్నది బిడ్డ, నీ పల్లె పట్నం ఎక్కడ బిడ్డకి పాడుపడ్డ గుళ్ళల్లా ఏం ఓడగొట్టుకొని ఎనుకులాడుకొని పూజలు సేవలు చేస్తానవే బిడ్డ.
గిటువంటి మాటలు గా జంగమయ్య అడగంగ కన్న తల్లి, ఓ జంగమయ్యా, మాది శుభసేన పట్నము, మాదున్నది జంగమయ్యా. సుభద్రదేవిని అటువంటి నా పేరు, మా రాజు పేరు శుభసేన మహారాజే. నాకు సంతానము కాలేదు అన్నట్టు కాదు, కాదు అన్నట్టు కాదు, నాకు ఒక్క కొడుకు పుట్టిండే జంగమయ్యా. అన్న చెల్లెల కచ్చేది అనుబంధమైన పండుగ రోజు జంగమా.
అరే
నోట్ల చక్కెర పోసి నొట్టికి బెట్టు పెట్టి చేతికి రాకి కట్టే ఒక బిడ్డ లేకపాయే, నన్ను అమ్మాని విలువాడి విల్లలేకపాయే నాని.
ఏం ముచ్చటవ్వా? వీళ్ళ పేర్లు అందరూ కాదు.
ఈ ఏడు ముళ్ళ ఇరవై ఒక్క నాగబాన్లో ఎండి బంగారం పోసుకొని మరి దాన ధర్మం చేసుకుంటా, గుడి లేని కాడ గుడి కట్టుకుంటా, బడి లేని కాడ బడి కట్టుకుంటా కాశీదాకా వేణము జంగమయ్యా, కాశీలోన కైముంత కలిపినవు, ఢిల్లీ దాకా వేణము, ఢిల్లీలోన డీగమ్మ వెత్తినవయ్యా. అయ్యా గీ పాడబడ్డా గుల్లల్లా ఓ జంగమా, పాడబడ్డా గుల్లల్లా ఓ జంగమా, ఉయ్యాలు సేవలైనా మేము చేస్తే గా కొడుకు తోడనయ్యా ఓ జంగమా, గా కొడుకు తోడ బిడ్డ ఉడుతుంది కావచ్చా జంగమయ్యా, మేము పూజలు సేవలు చేస్తున్నామయ్యో. గా ఊర దేవుడు మెత్తడాయే ఓ జంగమా, ఉరమోడి కట్టడాయే ఓ జంగమా, పరదేవుడునైనా మెత్తడాయే, నాకు పరమోడి కట్టడే ఓ జంగమో. పరదేవుడు మెత్తలేడు, పరమోడి కడతలేడు, ఊరదేవుడు కట్టి ఊరమోడి కట్టడు జంగమా. నాకు ఒకవేళ సంతానము దొరకకపోతే ఈ పాడు వడ్డ గుల్లల్లా ఈ రాతి లింగాము కాడా ఓ జంగమా, నా తల గుద్దుకొని ఓ జంగమా, నా ప్రాణము తీసుకుంటా ఓ జంగమో. ఇదే రాతి లింగానికి తల గుద్దుకొని నా ప్రాణము తీసుకుంటా, నా రక్తం తీసి చంద్ర పూయలంటే నేను పూయలు చేస్తా జంగమా. ఈ తలలో ఉన్న మెదడు తీసి ఊది పూయలంట చేస్తా, ఈ కడుపులున్న పేగులు తీసి జంగమ నీకు పూల దండాలు అంట నేను వేస్తా. పాడుపడ్డా గుళ్ళల్లా ఓ జంగమా, నేను ప్రాణమాల తీసుకుంటా ఓ జంగమా. కొడుకు తోడ బిడ్డ సంతానం కాని తిరుపతి శ్రీరంగం తీరేరు జాతరలు దిగి పాడుపడ్డ గుళ్ళకి జంగమో అయ్యా జంగమయ్యా, తిరుపతి శ్రీరంగం కాశీ ఏడు జాతరలు వినా మాకు అటువంటి ఊర దేవుడు మెచ్చి ఊర ఓడి కడతలేడు, పరదేవుడు మెచ్చి పలమోడు కడతలేడు, కొడుకుతోడ బిడ్డ సంతానం దొరుకుతలేదయ్యా.
ఆ జంగమయ్యా కంపెనీ పోగా ఆసన వస్తుంది ఏమనుకో. పాడుపడ్డ గుళ్ళల్లా పూజలు చేస్తాను అంటే ఎందుకు చేస్తాను అంటే మాకు కొడుకు ఉన్నాడు కానీ కొడుకు తోడ మాకు ఆడపిల్ల సంతానం లేదయ్యా. రేపు రేపటికల్లా జంగమా ఏడాదికి పన్నెండు పండుగలు అంటారు. ఏ పండుగ రోజు ఆడపిల్లలు లేకున్నా అన్న చెల్లెల అనుబంధం రక్షబంధన అంటే గా రాకిట్ల పండుగ వచ్చిన రోజు అన్నలు తమ్ములు ఉన్న అక్క ఎల్లళ్ళు వచ్చి గట్ల చూసినవా అన్నదమ్ములకు రాకిటి కడతంటే నా కొడుకు ఏమనుకుంటాడు, నా తోడా నాకు బిడ్డ ఉండేది ఉంటే ఆ నా చెల్లె ఉండేది ఉంటే నా చేతికి రాకిడి కట్టియా నా నోట్లో చక్కెర పోసి నన్ను దీవించేది కావచ్చునా అని నా చెల్లె కాళ్ళు నేను వంగి మొక్కితే నా కష్టాలు తీరునేమో అని నా కొడుకు ఎంతో ఆశపడతాడయ్యా అని ఆశ కొద్ది నాకు ఆడపిల్ల కావాలని తిరుపతి శ్రీరంగం ఏడుదాకా తిరిగినా నాకు బిడ్డ పుట్టలే నాయనా. తొవ్వల పడ్డ పుడినియా తొక్కి పారేయద్దు, దాడన్న గుడినియా దాటేసిపోవద్దానికి పాడుపడ్డ గుళ్ళలో నేను పూజ చేస్తాయి ఉన్న తండ్రి. మరి నాకు అందులో సంతానం ఉందా మరి లేదా? నీ దగ్గర ఐదాకుల పంచాంగాల కట్ట ఉంటే వస్తాన బట్టి చూడు అనంగా దేవదంగమయ్యా అయ్యో బిడ్డ సుభద్రదేవి ఏడికి పోయిన ఆరుసోడు బియ్యం ఆటాన పైసలు చేతులు జగ్గు పట్టుకొని పోతేనే రూపాయి దొరుకుతుందమ్మా.
రేపటి
ఇలా కథకు రాకుంటే రేపు పొలాల పండుగ తిరుగురు.
రేపటి పోయా.
ఆ అయ్యో బిడ్డ సరే చూస్తానా అని చిటికనేలు కమ్మలు సిక్కు ఆడ చూసి ఆ చూసినట్టు చూసినాడు రంగమయ్యా. చూసినట్టు చూసి ఏమంటే ఉన్నాడు, అయ్యో బిడ్డ నీ అందరూ సంతానం అంటే బిడ్డ రావు సుభద్రాదేవి రామ రామ. నేను చెప్తారా అయ్యో శివనందు వెళ్తారా రామ రామ. నువ్వు ఇనరారు మాట రామ ఓ బిడ్డ సుభద్రాదేవి ఒక మాట చెప్పుతాన బిడ్డ, నీ అందున సంతానం అంటే బాబా ఏమలో లేవా ఇది? నీ అందున సంతానం అంటే సంతానం ఉన్నది కానీ బిడ్డ, నీకు బిడ్డ సంతానం అంటే బిడ్డ నీకు ఇద్దరు ఆ కమల పిల్లలు జలవించే పంట ఉన్నది బిడ్డ. మొదలు నీకు మళ్ళా కొడుకు పుడతాడు, ఆయనక తీరి బిడ్డ పుడతా, ఇద్దరు కమల పిల్లలు జలవించే పంట ఉన్నదమ్మా. వెనక తీరి కొడుకు బిడ్డ ఇద్దరు కమల పిల్లలు జలవిస్తే బిడ్డ నీకు కొడుకు పుడితేనమ్మ రామ రామ, నీకు కొంత కట్టం వస్తాదమ్మ రామ రామ. కొడుకు పుడితే కొంత కట్టం వస్తుంది, ఆడపిల్ల పుడితే నీకు అరవ కట్టం వస్తుంది బిడ్డ. ఓ బిడ్డ సుభద్ర, ఇద్దరు కమల పిల్లలు చెలవించినాక వాళ్ళను పెంచుకొని వాళ్ళకు పేరు పెట్టుకుంటావు ఇరవై ఒక్క రోజు నాడు.
అయ్యా
ఏం లేవా, ఇరవై ఒక్క రోజు నాడు నువ్వు పేరు పట్టుకుంటావే అవ్వా. తెల్లారితే ఇరవై రెండో రోజు నాడు నీకు యమగండ ఉన్నదమ్మ రామ రామ, నీకు సాగు కప్పుకుంటే రమ్మ రామ రామ, నేను సంతానం ఇచ్చేదాను రామ రామ. ఆడపిల్ల పుడితే నీకు అర్ధవుతున్నదే బిడ్డ. అయ్యో నాకు పిల్లలు వద్దు అనుకుంటే నీ భర్తతో నువ్వు నుండు నూరేళ్ళు బతుకుతావే బిడ్డ. లేదు నాకు పిల్లలు కావాలనుకుంటే బిడ్డ, ఆడపిల్ల పుడితే నీకు అర్ధవుతున్నది. ఇరవై రెండు రోజుల నాడు నీ ప్రాణం పోతే నీకు యమగండం ఉన్నదమ్మా. దేవి దేవి సుభద్రా దేవి అలలలలలలా దైవమా. అటువంటి మాట ఏనాడు జంగమయ్య మాట్లాడంగా సుభద్రాదేవి ఏమనుకున్నది?
జంగమయ్య ఏమన్నాడు? బిడ్డ సుభద్రదేవి నీకు సంతానం ఉన్నదే బిడ్డ. ఇప్పుడు ఒక కొడుకు పుట్టిండు, మళ్ళా కొడుకు పుడతారు, బిడ్డ పుడతారు, కమల పిల్లలు పుడతారు. కానీ ఇద్దరు పిల్లలు పుట్టినాక నువ్వు ఇరవై ఒక్క రోజు నాడు పేరు పెట్టుకుంటావు బిడ్డ, ఇరవై రెండో రోజు నాడు నీ ప్రాణం పోతుందే బిడ్డ.
సావు కొప్పుకుంటే సంతానం ఇస్తా, కాదు అంటే నేను వెళ్ళిపోతానంటాండు. ఆ దేవ జంగమయ్య గిరవంటి మాటలు వలకంగా ఆ కన్న తల్లి అనుకున్నది సావన్న మాట ఇన్నది. కన్న తల్లి చూసిన సుభద్రదేవి, అరే నాకు ఇప్పుడే నాకు ఈ స్టీలు పల్లెం లోపల అన్నం పెట్టిండే బిడ్డ సుభద్రదేవి, అన్నం తింటే నువ్వు చచ్చిపోతావు, తినకుంటే బ్రతుకుతావు అని అంటే నేను అన్నం తిన్నా నేను చచ్చిపోతా, తినకపోయినా నేను ఆకలితోనైనా నేను చచ్చిపోతా. నాకు ముందట అన్నం పెట్టి తింటే చస్తావు నువ్వు, చూసినావా, తినకపోతే బ్రతుకుతావు అంటాడు. అనంగ కన్న తల్లికి చూసినావా జాలు గుండె జల్లు అన్నది, గుండె రెండు జవులైనయి. ఓ భగవంతా, ఓరి అయ్యని పాపము నేను చేసిన్నా, సంతానం అయితే ఒక బాధ ఉన్నది, నాకు సంతానం కాకపోతే ఇంకో బాధ ఉన్నది, నేను ఏ బాధలతోని నేను పడుదును భగవంతా, సంతానము తీసుకోకుండా నా రాజ్యం నేను ఎట్లా వెళ్ళిపోవాలి, నా దేశం నేను ఎట్లా వెళ్ళిపోవాలి, నా ప్రాణమేనా మంచిదే, నా జీవనమేనా మంచిదే. ప్రాణం పోతుంది అనంగానే ఎవరికైనా గుండె ఆగది, కానీ గుండెలోన బాధ పెట్టుకొని కన్న తల్లి జంగమయ్య సంతకచ్చింది. నేను ఆడపిల్లను కానాలే అవ్వా, ఆడపిల్లను కాని నా ఆశ తీరాలే అనుకుంటా గా జంగమ ప్రాణాల కాడికొచ్చి అయ్యరావు జంగమయ్యా ఓ జంగమా, అయ్యరావు జంగమయ్యా ఓ జంగమా, ఓ దేవ జంగమయ్యా ఓ జంగమా, అయ్యా జంగమయ్యా,
చలో చలో చలో. సుభద్రాదేవి.
సంతానం ఉన్నది నాకు, ఇద్దరు కౌల పిల్లలు పుడతారు అన్నవు జంగమా.
అవనవనవను.
తొలుసూరు కొడుకు మలుసూరు బిడ్డ లెక్కల, కొడుకు పుట్టినాక బిడ్డ పుడుతుంది, నీకు కౌల పిల్లలు పుడతారే సుభద్రదేవి అన్నవు. ఇరవై ఒక్క రోజు పేరు పెట్టుకొని ఇరవై రెండో రోజు నాడునయ్యా ప్రాణవాలి పోతుందా అని చెప్పినావే, నా జీవనం పోతుందా అని చెప్పినావా, నా ప్రాణమేనా మంచిదే జంగమా, నా జీవనమేనా మంచిదే, కొడుకును కానా అని నా కోరిక తీరింది, నేను బిడ్డను కానాలే, బాలని కన్నాక నా భ్రమలు తీరాలే జంగమా, నేను సాగు ఒప్పుకుంటా ఉన్నా ఓ జంగమా, సంతానం ఇవ్వరాదే ఓ జంగమా.
నా ప్రాణవాలు వేనా మంచిదేమో,
అలా
నా జీవనమేనా మంచిదే జంగమా,
అరే రే రే
నా ప్రాణమేనా మంచిదే. రేపు రేపాటి కల్లా ఓ జంగమా, నా ప్రాణమోతనే ఓ జంగమా, రేపు రేపటి కల్లా నా ప్రాణమేనా మంచిదే.
బిడ్డ సుభద్ర.
నా ప్రాణం పోయినాక నాకొక్క బిడ్డ పుట్టినాక, నా బిడ్డ పుట్టినాక నా ప్రాణం పోతే, చిన్ననాడు చిన్నది బిడ్డ, పెద్దనాడు పెద్దది బిడ్డ.
అరే రే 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 రే.
గా బిడ్డను ఏదన్నా రాజ్యం ఇచ్చి అత్తగారి ఇంటి కాడికెళ్ళి గా బిడ్డ వస్తంటే, గా పోయేటి బిడ్డ ఎవల బిడ్డ అంటే జంగమా,
అయ్యయ్యో
సత్తిపోయిన సుభద్రదేవి బిడ్డ అంటే నాకు సచ్చిన ఒక
సత్యనయ్యా ఓ
సరిగా దొరుకునయ్యా ఓ జంగమా,
అలా తరగా దొరుకునయ్యా ఓ రంగమా,
నాకు సరిగా దొరుకునే ఓ జంగమా,
అలా తరగా దొరుకునయ్యా ఓ రంగమా,
నేను సాగు కొప్పుకుంటా ఉన్నా ఓ జంగమా,
అలా తావు కొప్పుకుంటూ ఉన్నా ఓ రంగమా,
నాకు సంతానం ఇవ్వరాదే ఓ జంగమా.
అలా తంటాలే ఓ రంగమా.
అయ్యా జంగమయ్యా,
అరే రే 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 రే.
గా సత్తిపేన సుభద్రదేవి బిడ్డ అంటే జంగమా, సుభద్రదేవి బిడ్డ అనంగా
అరే రే రే.
నా సచ్చినొక్క జీవికి సరిగా దొరుకుతుందయ్యా. నేను గురివిలో హౌసు పోసుకొని గిడవంటి గుంజకు కట్టేసుకుంటే నేను ఎన్ని రోజులు బ్రతకా? నా గొడ్డు పేరు దూరం పోవాలి, నా కన్న పేరు దగ్గర కావాలి జంగమా. నేను ఈ గొడ్డు నింద మొయ్యలేనే ఓ జంగమో, సచ్చి బొందైన మోత గాని ఓ జంగమా, సచ్చి బొందైన మోత గాని ఓ జంగమా, నేను సాగు కొప్పుకుంటా ఉన్నా ఓ జంగమా, నాకు సంతానం ఇవ్వరాదే ఓ జంగమా, నీ బాధ బాధనయ్యా ఓ జంగమా, నీ కాళ్ళైన మొక్కెదాను ఓ జంగమా, నీకు దండం పెడతా ఓ జంగమా. అవ్వలారా చూడండి, ఇప్పటికైనా అప్పటికైనా గాని మగవానికి పిలగళ్ళు లేకున్నా గాని మగవానికి ఏ బాధ ఉండదు, గాని ఆడవాళ్ళ మనసులోనే ఉంటది. కడుపు నిండా పిల్లల కనాలే, నేను అమ్మాని విరుసుకోవాలి ఆడ జన్మ ఎత్తినప్పుడు అనుకుంటారే అవ్వా. నా భరత అంటే మగబాయి గాడయ్యా,
అరే రే రే
నేను ఆడదాన్ని ఉన్నా కాబట్టి నా ఆడ జన్మము లోపల అమ్మాని పిలుచుకోవాలి. అందుకే అన్నారు జంగమా, తలకొర్రీలు పెట్టడానికి కొడుకులు కావాలి అన్నారు, కన్నీళ్లు తీయడానికి బిడ్డలు కావాలి అన్నారు. బాలలకు వచ్చేది బతుకమ్మ పండగ రోజు నేను పెద్ద బతుకమ్మ నేను పట్టుకోపోతే నా బిడ్డ చిన్న బతుకమ్మ పట్టుకొని నా బిడ్డ నా వెనకస్తే నాకు ఎంతో సంబరం అనిపిస్తుంది. కాబట్టి అయ్యా నేను ఆడవిల్లాను గాని ఓ జంగమా, నా తీరాలే ఓ జంగమా,
ఆడవాళ్ళ ఓ అలా చదివాలే ఓ
నా ప్రాణము వేనా మంచిదేమో, సాగు కొప్పుకుంటాను నాకు సంతానం ఇవ్వు అని జంగమ ప్రాణాలు కనబడ్డది తల్లిరా.
ఓ బిడ్డ సుభద్రదేవియా,
అరే రే రే రే,
నీకు సంతానం అద్దే, నీకు యమగండ ఉన్నది, నీ ప్రాణం పోతుంది అంటే ఆ అయ్యో జంగమా, వెనకటి పెద్దలు ఏమన్నారు జంగమా,
అయ్యయ్యో,
వెయ్యేళ్ళు ఉన్నా వెయ్యేళ్ళు ఉన్నా ఏరు తప్పదన్నారు జంగమా, నూరేళ్ళు ఉన్నా సావు తప్పదన్నారు. మనిషికి బతుకుడే ఉద్దరా సావు నగతన్నారయ్యా.
అలా
నేను చచ్చిపోతే ఆ పొలమన్ని బొక్కలైతే జంగమా,
అయ్యయ్యో,
నేను ఉండి ఉద్దరేమి చేస్తానయ్యా. అదే నాకు బిడ్డ పుడితే రేపు రేపటికల్లా నా కొడుకు పెరిగి పెద్దగా అయినా పెద్ద కొడుకు యువమంతరాదు ఓ కొత్త ఇల్లు కట్టుకుంటే ఆ కొత్త ఇంట్లోకి పోయిన రోజు ఆ కూరాడు పెట్టడానికి ఆ కుదిరింటి ఆడబిడ్డ ఉండాలి అన్నారు. ఆ ఆడపిల్ల ఏం కోరుకుంటది సంగమా, అన్నలున్నదాలు ఆచున్నదాలు పెట్టి పొయ్యకున్న పేరున్నదాలు వెంకటేశ్వర గుళ్ళు ఎత్తుండాలే, అవ్వగారిల్లు పాడుండాలని కోరుకున్నది ఆడపిల్లరయ్యా. ఆడపిల్ల పుట్టినాక నాకు అర్ధావసరైన మంచిదే, నా ప్రాణం మీద మంచిదే అంటాను.
ఏయ్!
ఏముచ్చటే రాములా, కళ్ళు తాగుతావు లొల్లి పెడతావు ఏమో చేతు పెళ్ళమా.
కాదు కాదు, బెల్లం తాగుతావా?
పిల్లన్న కళ్ళు తాగుతున్నారు.
మా పిల్లలు మా పిల్లలు
ఆ పోరేమో ముట్టది.
ఆ బిడ్డ ఓ సుభద్రాదేవి సంతానం ఇస్తే సరే పర్వాలేదు అమ్మ. ఆ గుడి ఉన్న కాడ గుండం ఉంటుంది, ఆ గుండం పెట్టి పోయి తడిపడి తడిపడి స్నానం చేసి కుర్ల పంటి టపటపట నీళ్ళు అడవంగా నా ముందటి వచ్చి కుడికాలు ముంగడికేసి ఎడమకాలు వెనకకేసి అప్పుడు పెట్టిన పిట్టోలే హాని అంగిడి వేసేది ఉంటే సంతానం ఓడి కడతాను అన్నాడు జంగమయ్య. తడిపడి తడిపడి స్నానం చేసి వచ్చినది. మరి కుడికాలు ముంగడికేసి ఎడమకాలు వెనకకేసి అప్పుడు పెట్టిన పిట్టోలే హాని నోరు తెరవంగా మరి దేవసంగం అయ్యా మరి సుభద్రదేవికి దగా.